అరే మొదటివారి డి మార్క్ సామాన్ చెప్తా రాసుకో అది డి సామాన్లు కాదు ఇంట్లోకి కావాల్సిన సామాన్లు ఏడు మంది అన్న తల్లికి ఒక పిల్ల తల్లి అంటే తింక నేర్పిందట చూసుకోండి రాయ్ పంచ్ అంటే ఇలా ఉండాలి చెప్పు జీలకరా ఎంత గింత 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 గంత అంటే ఇయ్యరు ఎంత కావాలో అంత చెప్పు ఓ షటా కేసుకో ఓ షటా కేసుకో ఎన్ని గ్రాములు కావాలో అన్ని గ్రాములు చెప్పు ఓ యాభై కిలోలు వేసుకో నువ్వేమైనా దుకాణం పెడుతున్నావే అవి కిల్లలు కాదు గ్రాములు అదే వేసుకో నెక్స్ట్ ఆవాలు ఎంత అవి వాదపా వేసుకో అవి వాదపా వేసుకో అద్ద అంటే గింత గంతగా గింత వేసుకో గంతగా గింత వేసుకో మళ్ళీ గింతనేలే ఎన్ని గ్రాములు చెప్పు వంద గ్రాములు వేసుకో అట్లా చెప్పు తర్వాత టాయిలెట్ టాయిలెట్ పోయే రా టైలెట్ కాదురా దోలొస్త చచ్చిపోతాయి చూడు గది అది టాయిలెట్ కాదు ఆల్ అవుట్ ఇంకా ఒక లిప్టిక్దే నువ్వు ఎప్పటి నుంచి లిప్స్టిక్ పెట్టుకుంటున్నావే వాషింగ్ మిషన్ లేచి లిప్టిక్ అది లిప్స్టిక్ కాదు లిక్విడ్ నీకు ఈ నాకనే చెప్పిన తింకా నేర్పకని నేనేం థింకా నేర్పుతలే నువ్వే నాకు టిక్కలే చెప్తున్నావు చక్కగా చెప్పు ఓ పోరడా పోరడా ఆడేవాడు ఒకనే కేస్తున్నాయి పోరాడ్రా అది పోరడా కాదు పౌడర్ నెక్స్ట్ అంట్లో సబ్బులు తీసుకురా ఒకటేమో కుడక తీసుకురా కుడకనా కుడక అంటే అదే బాక్సులు ఉండదు అదే బాక్సులు ఉండదు అది కుడక కాదు డిష్ వాష్ బార్ అంటారు నెక్స్ట్ ఏంటి ఒక కంపాట్ ఎండాకాలం అయిపోయిన తర్వాత కుండెందుకే ఇప్పుడు బట్టలు బట్టలకేస్తే కమ్మటి వాసన వస్తుడు దది దది అది కంపాట్ కాదే కంఫర్ట్ నీకోదండ నీ సామాన్లకు నేను రాయను పో లచ్చలు లచ్చలు వచ్చి చదివించినా కాదరా నీకు సామాన్ రాయనికి శాతన్ అయితే లేదు